హలో అందరికీ నమస్కారం. ఈరోజు నేను టమాటా పప్పు చూపిస్తున్నా. పప్పు అయితే కడిగి పెట్టుకున్నా. మూడు కప్పుల నీళ్ళు, టమాటా ఒక పది టమాటాలు, పసుపు, కారం, రెండు స్పూన్ల ఉప్పు, రెండు స్పూన్లు. మేమైతే కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకుంటాం, బాగుంటుందని. మీకు ఇష్టమైతే వేసుకోండి, చెప్తే వద్దు. కొత్తిమీర. కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఐదు విజిల్లకి బంద్ చేసుకోవాలి. అండి ఐదు విజిల్లు వచ్చినాక మూత తీసి చూసుకుందాం. ఐదు విజిల్ అయిపోయినాయి, మూత తీసి చూద్దాం. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. మంచి వాసన వస్తుంది. కొంచెం చింతపండు రసం, పులుపు ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం వేసుకోండి, వద్దనుకున్న వాళ్ళు టమాటాదే సరిపోతుంది. కొంచెం ఉప్పు తక్కువ ఉంది, కొంచెం వేసుకుంటున్నా, చూసుకొని వేసుకోండి. పోసేసుకుంటాం. దించి పక్కెట్టుకొని దీంతో ఒక నాలుగు స్పూన్లు నూనె, రెండు స్పూన్లు వేసుకుంటున్నా, ఎందుకంటే పెద్దగా ఉంది ఇది. జీలకర్ర, వెల్లుల్లి కొంచెం దంచుకొని వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఎల్లిపాయ అయితే మంచి వాసన వస్తుందండి. కొద్దిగా పసుపు పప్పులు వేసుకోవాలి. చూడండి పప్పులో మీరు కూడా, మాకైతే ఇట్లా ఇష్టము. మీరు ఒకసారి ట్రై చేసి ఎట్లుందో చెప్పండి. చూడ్డానికి కలర్ఫుల్గా బాగుందండి.